సామాజిక సాధికార సాధికార యాత్రకు విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు, రాజ్యసభ సభ్యులు, మాజీ మంత్రివర్యులు మోపిదేవి వెంకటరమణ గారికి, అలాగే మరో మంత్రివర్యులు పెద్దలు పూజ్యులు పినిపే విశ్వరూప్ గారు, అలాగే మరో మంత్రివర్యులు మన రాజోల్ నియోజకవర్గ ముద్దుబిడ్డ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు, అలాగే ఎమ్మెల్సీ ఒకసారి ఏం పేరు కుడిపూడి సూర్యనారాయణ గారు, అలాగే బొమ్మి ఇజ్రాయెల్ గారు, ఇంకా సుబ్బరాజు గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల శాఖ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, సోషల్ మీడియా సోషల్ మీడియా సోదరులు, అలాగే కన్వీనర్లు, గృహ సారథులు, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అలాగే మహిళా అక్క చెల్లెమ్మలందరికీ కూడా చాలా అభిమానంతో ఇక్కడ విచ్చేసినటువంటి డ్వాక్రా సభ్యులు, అలాగే వివోఏలు అక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు, వివోఏలు మా గురించి ఎందుకు చెప్పట్లేదని చెప్పి వివోఏలు, అలాగే అన్నా
చెప్పారా అందరికీ?
అందరికీ నమస్కారం. మరి వేళ రాజోల్ నియోజకవర్గంలో ఒక పిలుపు, సామాజిక సాధిక యాత్ర సాధికార యాత్రని ఒక పిలుపునివ్వడంతో ఇంతమంది జనావాహిని మరి ఇక్కడికి రావటం చాలా సంతోషంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకి మీరందరూ కూడా ఆకర్షితులై ఇక్కడికి రావడం జరిగింది. అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా అభివృద్ధి కూడా సమపాల్లో జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గంలో రోడ్ల సమస్య ఉంటే అన్ని రోడ్లు కూడా క్రొత్తగా మరలా వేయడం జరుగుతూ ఉంది. రోడ్ల సమస్య లేకుండా ఈ ఎన్నికలకు ముందే పూర్తిగా మేము పరిష్కారం చేస్తాం. చాలా రోడ్లు వేసాం. అదేవిధంగా ఏదైతే పూర్వం నుంచి కూడా పరిష్కారం కాకుండా ఇరవై పాతిక సంవత్సరాల నుంచి పరిష్కారం కాకుండా ఉన్నటువంటి సముద్రం ప్రక్కన ఉన్నటువంటి కరవాక చింతలమూరి రోడ్డుని అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇంకో వారం పది రోజుల్లో ఆ రోడ్డు పూర్తవుతుంది. అదేవిధంగా లక్కవరం నుంచి మలికిపురం ఉన్నటువంటి రోడ్లను కూడా వెంటనే అదే కాంట్రాక్టర్ వచ్చి అది కూడా వేయటం జరుగుతుంది. అదేవిధంగా గుడిమెల్లంకల వంతెన దగ్గర నుండి శివకోడు వరకు కూడా ఈ రోడ్డును వేయడం జరుగుతుంది. ఈ రోడ్లన్నీ ఆధుకరణ ఆధునీకరిస్తున్నాం. సుమారు తొంభై కోట్ల రూపాయలతో ఇప్పటి వరకు రోడ్లన్నీ వేయడం జరిగింది. ఇంకా సఖినేటిపల్లి లుథరన్ చర్చి దగ్గర రోడ్డు కానీ ఇవన్నీ కూడా సుమారు ఆరు కోట్ల రూపాయల రోడ్లు ఉన్నాయి. అది ఇవాళే టెండర్కి ఆఖరి డేటు, టెండర్ కూడా ఎవరో ఒకరు వేసి ఉంటారు, తొందరలో ఆ పనులు కూడా పూర్తవుతాయని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే మీరు చాలా కష్టపడి చాలా దూరం నుంచి వచ్చారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. మనకు కూడా నాయకులు పైనుంచి వచ్చారు కాబట్టి ఆ నాయకులందరికీ కూడా మన అవకాశం ఇచ్చి వారు వారు చెప్పేటువంటి మాటలు విందాం. అలాగే ముందుగా మన వేణుగోపాలకృష్ణ గారు వెళ్ళిపోతారంట.
ఒకసారి కామ్గా ఉండండి రా. ఆగు కొడుగా, ఇంక సాయంత్రం కూడా అలా. ఒక్క నిమిషం ఆగు. ముందుగా ముందుగా ఇద్దరి ప్రజాసేవకుల్ని అందించి ప్రజాసేవకుల్ని అందించి రాజోలికే కాదు రాష్ట్రానికి ఒక దిక్సూచిగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారికి ఎవరి మాట ఆయన నోట వింటే అమలు జరుగుతుందో ఆ నాయకుడు దివంగత అల్లూరి కృష్ణరాజు గారిని మనస్ఫూర్తిగా స్మరించుకుంటా ఉన్నాను. ఆ రోజు కృష్ణరాజు గారు వేసిన ఇత్తనం చెల్లిబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, rapaka varaprasad ఇద్దరు కూడా ఇద్దరు కూడా ఇదే స్కూల్లో ఇదే స్కూల్లో పాకలో చదివాం, ప్రయోజకులకు అయ్యాం. కారణం ఏంటో తెలుసా? రాజోలు నియోజకవర్గ ప్రజానీకమని సందర్భంగా అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. మీరు వేశారు ఆ రోజు, నన్ను మొక్కను చేశాడు స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, చెట్టుగా మార్చాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, ఇవాళ ఫలాలిచ్చే వృక్షంగా మార్చాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కటి ఎప్పుడైనా ఎప్పుడైనా ఊహించావా రాజోలు నియోజకవర్గంలో పుట్టిన ఒక బీసీ, అందులో చెట్లెక్కే కులంలో పుట్టిన బీసీ శెట్టి బలిజ ఈ రాష్ట్రానికి మంత్రి అవుతాడని ఈ నియోజకవర్గ ప్రజలెవరు ఊహించలేదు. దానికి కారణం విత్తనం నాటిన కృష్ణరాజు, మొక్క చేసిన రామ్మోహన్ రావు, చెట్టు చేసినటువంటి రాజశేఖర రెడ్డి, ఇవాళ వృక్షానికి ఫలాలు ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి. నేను ఎక్కువ మాట్లాడను, మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. శెట్టి బలిజ సామాజిక వర్గీయులు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. మనకి ప్రాతినిధ్యం కానీ, ప్రాముఖ్యత కానీ, ప్రయోజనత్వం కానీ వచ్చిందంటే రాజశేఖర రెడ్డి గారి పాలనలో. ఇవాళ నేను పేపర్ చదివా, ఐఎండ్పిఆర్ మంత్రిని కదా, బీసీలను దగా చేశాడంట జగన్మోహన్ రెడ్డి. అరే నాయనా, పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా బీసీలను బానిసలుగా, బీసీలను బానిసలుగా, బీసీలను యాచకులుగా, బీసీలని వంచించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అతను నమ్మింది ఎవరిని? ఈనాడు పత్రికని నమ్మింది ఎవరిని? రామోజీరావు గారిని. నమ్మింది ఎవరిని? రాధాకృష్ణని. నమ్మింది ఎవరిని? టీవీ ఫైవ్ని. ఈ మధ్యలో రెండు పీకేలు నమ్మాడు, మధ్య లోకేష్ నెట్టాడు. రెండు పీకేల మధ్యన లోకేష్ పాకుతూ, ఇద్దరు పీకేల మధ్యన లోకేష్ పాకడం నేర్చుకుంటున్నాడు. నడవలేని లోకేష్ పాకడానికి మొదలుపెట్టాడు. ఇవాళ గమనించండి, ఇది సామాజిక సాధికార యాత్ర. అన్న రాజ్యసభలో ఉన్నాడు, రాజ్యసభలో ఉన్నాడు మోపిదేవి వెంకటరమణ గారు. అన్న శాసన మంత్రిమండలిలో ఉన్నాడు, కీలక శాఖ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా విశ్వరూప్ గారు. అలాగే శాసన మండలి సభ్యుడిగా మన జాతి బిడ్డ శ్రీ కొడుపూడి సూర్యనారాయణరావు గారు ఉన్నారు. అలాగే శాసన మండలి సభ్యులుగా మన జాతి బిడ్డ బొమ్మ ఇజ్రాయిల్ గారు ఉన్నారు. అరే, మీకు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పాడు. ఈ దేశంలో నా వాడి చేతికి ఒక ఆయుధం ఇచ్చాను, అది ఓటనేటువంటి ఆయుధం. నా చే నా వాడి చేతికి ఒక గొప్ప రాజ్యాంగం ఇచ్చాను, అమలు పరిచేవాడు చిత్తశుద్ధి ఉండాలని. అందుకే ఒకే ఒక్క మాట, ఒకే ఒక్క మాట, ఈనాడు ఏ ఎస్సీ అయినా, ఏ ఎస్టీ అయినా, ఏ బీసీ అయినా, ఏ మైనారిటీ అయినా ప్రభుత్వం నుంచి ఒక ఫలం కావాలన్నా, పథకం కావాలన్నా ఏ పెత్తందారి దగ్గరికి వెళ్ళైనా చేయి చాయాల్సిన పరిస్థితి ఉందా? లేదు కదా. మన వర్గాల యొక్క ఆత్మ గౌరవాన్ని రక్షించాడు, మన మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని రక్షించాడు. రక్షించి సాధించి సాధికారిత, సోషల్ జస్టిస్కి భారతదేశంలో ఒక మార్గదర్శిగా నిలిచినటువంటి నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి.